హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా అండి? ఈరోజు వచ్చేసి నేనైతే మెంతికూర ఉల్లిగడ్డ టమాటా కర్రీ అయితే చేద్దామని చేస్తున్నానండి. దీని ప్రాసెస్ అయితే ఇప్పుడైతే మీకు చూపిస్తా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే స్టవ్ పైన అయితే చిన్న బాండ్ అయితే పెట్టుకున్నా. బాండీలో నాలుగు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నా. ముందుగానైతే నేనైతే టమాటా ఉల్లిగడ్డ మెంతికూర అయితే కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కిపోయింది కదా, ఆయిల్ అయితే అందులో అయితే ఉల్లిగడ్డలు వేసి దోరగా అయితే వేంపుకుందాము. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు అయితే ఉప్పు అయితే వేసుకొని పెట్టుకోవాలి, తొందరగా మగ్గిపోతాయి. ఉప్పు అయితే వేసుకున్నాం కదండి, ఇప్పుడైతే కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే బాండికి అయితే ఉల్లిగడ్డలు అయితే అడుగంటుకుంటాయి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చిటికెడంత పసుపు వేసుకొని ఆ పసుపు మొత్తం ఉల్లిపాయలకు మొత్తము కలిసేటట్లు అయితే కలుపుకోవాలండి. రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత అయితే ఈ పసుపు అయితే మేము ఇంట్లోనే తయారు చేసుకున్నది. ఎంత కలరింగ్ అనిపిస్తుంది కదా. మేమైతే పసుపు కొమ్మలు తీసుకొచ్చి అయితే నానబెట్టి పసుపు అయితే తయారు చేసి పెట్టుకుంటాము. పసుపు వేసిన తర్వాత రెండు నిమిషాలు మగ్గినాక అయితే అల్లం పేస్ట్ వేసుకొని అయితే కలుపుకోవాలండి. అల్లం పేస్ట్ వేసినాక అయితే ఇప్పుడైతే మనం ముందుగా అయితే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అయితే అందులో వేసి మొత్తం నీట్గా అయితే కలిపేసి పెట్టుకోవాలి. ఆ టమాటాలు మొత్తం నీరు నీరు ఉంటాయి కదండి, ఆ నీరు మొత్తం పోయేదాకా అయితే కలుపుకోవాలి. అటు ఇటు అయితే ఒక రెండు నిమిషాలు నేను కలుపుతుంటే ఆ కడాయి అయితే జరుగుతుంది, అందుకని మళ్ళీ పట్టుక తీసుకొని మళ్ళీ సరి చేసి మళ్ళీ కలుపుతున్నా, అయినా మళ్ళీ జరిగిపోతుంది. నీళ్ళల్లో వేసుకున్న మెంతికూరని అయితే మనం మంచిగా కడిగి నీళ్ళైతే మొత్తం పోయే వరకు అయితే వాటర్ని అయితే కిందికి అయితే వాటర్ మొత్తం పోయే వరకు అయితే కడిగేసి పెట్టుకున్నామండి మెంతికూర అయితే. ఇప్పుడైతే మంచిగా నీట్గా కలిసేటట్టు అయితే కలుపుకుందాము. టమాటాలు, ఉల్లిపాయలు, మెంతికూర మొత్తం మిక్స్ అయ్యేటట్లయితే కలుపుకోవాలి. నేనైతే కలుపుతూ ఉంటే ఈ కడాయి అయితే నాగిన్ డ్యాన్స్ అయితే చేస్తుంది, ఉండట్లేదు పొయ్యి మీద అయితే, అక్కడ ఇక్కడ జరుగుతూనే ఉంది. అయినా నేను అట్లనే ఇక పట్టుకర పట్టుకొని అయితే చేస్తున్నా. మెంతికూరని అయితే మనం కడిగి వేసినందుకు వేసిన వెంబడే ఇక వాటర్ లాగా ఇడిచింది మొత్తము. ఇప్పుడైతే కారం పొడి అయితే వేసుకొని అయితే కలుపుకుందాము. కారం అయితే ఎవరి టేస్ట్కి తగ్గట్లు వాళ్ళు వేసుకుంటారు. నేనైతే టూ టేబుల్ స్పూన్లు అయితే కారం అయితే వేసి కలిపేసుకుంటున్నాను అండి. ఈ కారం అయితే ఇది కొద్దిగానే కారం అంత ఏమి ఉండదు కాబట్టి నేనైతే టూ టేబుల్ స్పూన్లు వేసిన. కారం ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఒకటి స్పూన్ వేసుకోండి, ఇదైతే కారం తక్కువనే ఉంది. ఇప్పుడైతే మనం కారం అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే మొత్తం మగ్గనీయాలి. మగ్గనిచ్చిన వెంబడే పైనకి ఇట్లా నూనె బుడగలు వస్తున్నాయి కదా, కర్రీ అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చినట్లే అండి.
ఇప్పుడైతే ధనియా పౌడర్ వేసుకొని రెండు నిమిషాలు మగ్గనిచ్చి అయిపోతుందండి. ఇక లాస్ట్ ఫైనల్గా అయితే కొత్తిమీర పుదీనా అయితే కలిపి వేసి పెట్టి స్టవ్ అయితే ఆఫ్ చేయడమే అండి. ఇక ఇక అన్నంలకైనా చపాతీలకి అయినా జొన్న రొట్టెలకి బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే అయితే లైక్ చేయండి. Thank you for watching all.